Shri Kanakadurga జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కరించబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్లోనే పరిష్కరించబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. Contact nine triple zero six double four zero six seven.
ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. జూన్ ఆరు ఏడు తారీఖుల్లో pancha graha kutami ఇక ఏర్పడబోతుంది. దీని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది, ఏ ఏ రాశుల వారిపై ఇక ఉండబోతుంది, ఏ ఏ రాశుల వారికి నష్టం కలగబోతుంది, అలాగే ఈ pancha graha kutami అంటే ఏమిటి, ఇది ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, దీనివల్ల కలిగేటువంటి నష్టాలు అలాగే ప్రయోజనాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చెప్పాలి అంటే జూన్ ఆరో తేదీన అత్యంత శక్తివంతమైన అమావాస్య, అలాగే దాంతోపాటు pancha graha kutami రాబోతుంది. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ యొక్క pancha graha kutami కొన్ని రాశుల వారికి నెగిటివ్గాను మరికొన్ని రాశుల వారికి పాజిటివ్గాను ఇక ముందుకు వెళ్తారు. అయితే ఇక నష్టాలు కలిగేటువంటి ఇక ఏ రాశులు అనేవి ఇక ఉండబోతున్నాయి, ఇక ఎలాంటి కీడుని ఇక శంకించబోతున్నాయి, ఈ యొక్క pancha graha kutami వల్ల కలిగేటువంటి నష్టాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్కసారి గ్రహస్థితి అలాగే గ్రహాల మార్పుల వల్ల అలాగే వారి యొక్క కాంబినేషన్ వల్ల ఒక్కొక్కప్పుడు ఇక గ్రహస్థితులు ఇక అనుకోని వల్ల కొన్ని రాశుల వారికి ఇక నెగిటివ్ ఫలితాలు అనేవి వస్తూనే ఉంటాయి. అయితే ఈ యొక్క pancha graha kutami వల్ల ఏడు రాశుల వరకు భారీ నష్టం ఇక కలిగించే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మిగిలిన ఐదు రాశుల వారికి ఇక లాభం, అందులో ప్రధానంగా ఈ రాశి వారికి మాత్రం అత్యద్భుతంగా ఉండబోతుంది. అయితే ముందుగా కీడు అంటే నష్టాన్ని కలిగించే ఇక ఆ ఏడు రాశులు ఏంటి? ఈ panchagraha kutami ముహూర్తం మనకి పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ దొరకదు. పన్నెండు సంవత్సరాల తర్వాత మాత్రం ఈ యొక్క panchagraha kutami ఇక పన్నెండు సంవత్సరాలకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ పన్నెండు సంవత్సరాల వరకు ఏ రాశుల వారికి ఈ panchagraha kutami ప్రభావం ఉండబోతుంది చూడండి. మొదటగా చూసుకున్నట్లయితే మిథున రాశి, వీళ్ళకి విపరీతమైన ఖర్చులు పెరిగిపోతాయి, నష్టం కూడా ఇక భారీగా ఉంటుంది, ఖర్చులు కూడా భారీగా పెరిగిపోతాయి. ఇక వీళ్ళ ఆస్తులు అమ్ముకోవడం లేదంటే అప్పుల పాలవ్వడం వంటివి ఇక ఈ రాశి వారికి జరగబోతుంది. ఈ యొక్క panchagraha kutami జూన్ ఆరు ఏడు తర్వాత నుంచి ఇక ఈ రాశి వారికి అస్సలు ఇక బాగోలేదని చెప్పవచ్చు. అయితే కొన్ని పరిహారాల ద్వారా ఈ యొక్క ఏడు రాశుల వారు ఇక బయటపడే అవకాశాలు ఇక అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఇక ఆ యొక్క పరిహారాలు ఇక చెప్పుకునే ముందు మిగతా ఆరు రాశులు ఏమేంటి అనేవి మాత్రం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ యొక్క panchagraha kutami అనేది కొన్ని గ్రహాల మార్పుల వల్ల కొన్ని రాశుల వారిపై నష్టాన్ని కలిగిస్తూ ఉంటుంది.
గురు శుక్రు గ్రహాలు ఒకే ఇక దిశలోకి వచ్చినప్పుడు ఈ యొక్క పంచగ్రహ కూటమి అనేది ఒకే రాశిపై ఇక ఐదు గ్రహాలు అలాగే గ్రహాల యొక్క మార్పుల కారణంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది. ఇది దాదాపు పన్నెండు పది సంవత్సరాల తర్వాత ఒకసారి మాత్రమే ఏర్పడుతూ ఉంటుంది. అయితే మొదటగా మిథున రాశి, అలాగే మరొకటి చెప్పుకుంటే సింహరాశి. ఇక ఈ సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల ఈ యొక్క సింహరాశి వారు కూడా ఇక నిలుకదొక్కుకోలేని పరిస్థితికి ఏర్పడతారు. ఇప్పటి వరకు ఉద్యోగం ఉన్నప్పటికీ వీళ్లకు త్వరలోనే ఉద్యోగం ఇక లే ఆఫ్ ఇచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే సింహరాశి వారికి ఉగాది ఫలితాల కారణంగా ఇక సింహరాశి వారికి ఏ మాత్రం జూన్ వరకే బాగుంటుందనేది చెప్పవచ్చు. ఆ తర్వాత నుంచి వీరికి కష్టాలు వెంటాడతాయి. వీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగవు. వీళ్ళు చేసే ప్రతి పనిలోనూ నెగిటివిటీ, అలాగే వీళ్ళు చేసే ప్రతి పనిలో కూడా నష్టాలు చవిచూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎలాంటి వ్యాపారాల్లో అయినా సరే వీళ్ళు నష్టాన్ని చవిచూసే అవకాశం ఉంది. అంతేకాదు అక్షయ తృతీయ వరకు వీళ్ళకి అద్భుతంగా ఉంది. ఆ తర్వాత నుంచి నష్టాలు కొనసాగే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి ఇక కారణంగా సింహరాశి వారికి ఆర్థిక నష్టాలు మాత్రం ఇక భంగపాటు ఉంటుందనేది చెప్పవచ్చు. అంతేకాదు వీరికి భారీ అవమానాలు కూడా ఎదురయ్యే అవకాశాలుంది. అప్పుల బాధలు కూడా ఇక వీళ్ళు బయటపడే అవకాశం లేదు. వీళ్ళు అప్పు ఇచ్చినా అప్పు తీసుకున్నా సరే భారీ నష్టాలను చవిచూసే అవకాశం ఉంది. ఇక తులారాశి, ఇది మూడో రాశి. ఇక పంచగ్రహ కూటమి వల్ల ఇక ఏర్పడబోతున్న నష్టాల్లో ఇక ఈ యొక్క రాశి మూడో రాశిలో ఉంది. ఇక వీరు కూడా అష్టమ స్థానంలో ఉంది కాబట్టి వీరికి ఆయుష్ గండం ఉండి అంటే మృత్యుగండం పొంచుకొస్తుందని చెప్పవచ్చు. వెహికల్ యాక్సిడెంట్ అవ్వడం, లేదంటే శరీరంలో ఏమైనా రుగ్మతలు, అనారోగ్య సమస్యలు బారిన పడ్డం వంటివి జరగడం వల్ల వీరికి భారీ నష్టాన్ని చవిచూసే అవకాశం ఉంది. ఇక కుంభరాశి వారు కుంభరాశి వారు కుటుంబ కలహాలు, అంతేకాదు వీరికి ఇక కలిగి ఇక అనుకోని ప్రమాదాలు ఇక పొంచి ఉండే అవకాశం ఉంది. కొంతమంది ఆ యొక్క కుటుంబ కలహాలను ఇక పట్టించుకోకుండా మరికొంతమంది ఈ యొక్క కుటుంబ కలహాలతో ఆత్మహత్య చేసుకోవడం, ఇక మానసికంగా కుంగిపోవడం వంటివి ఇక ఈ రాశి వారికి జరుగుతుంది. అంతేకాదు ఇక భూములు అమ్ముకోవడం లాంటి పరిస్థితులు కూడా కుంభరాశి వారికి జరగబోతుంది. ఇక మీనరాశి విషయానికి వస్తే తాను ఏమైతే నమ్ముతారో వాళ్ళకి అదే నమ్ము నష్టం జరగబోతుంది. ఒకళ్ళను నమ్మి ఏదైనా వ్యాపారం వాళ్లకు ఇచ్చినట్లయితే వారికే ఇక వీరికి నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. అంతేకాదు వాళ్ళు దగ్గరలో ఇక వాళ్ళ ఇక మీ బ్యాంకులో నుంచి కానీ లేదు అంటే మీ యొక్క ఆర్థిక పరిస్థితుల నుంచి కానీ మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయే అవకాశం ఉంది. నమ్మక ద్రోహం అనేది ఖచ్చితంగా జరగబోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ఆర్థిక స్థితిగతులను ఎవరితో పంచుకోకూడదు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచినట్లయితే ఈ యొక్క జూన్ ఆరు అమావాస్య తర్వాత నుంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందవచ్చు.
అంతేకాదు వృషభ రాశి, ఇక వీరికి ప్రధానంగా ఆరోగ్య నష్టం ఇక తీవ్రంగా ఉందనే చెప్పవచ్చు. చిన్న నష్టమే కదా అని వదిలేస్తే ఇక వీరికి భారీగా అంటే ఏదైనా ఒక కాలు కానీ చేయి కానీ తీసేటువంటి ఇక ప్రమాదంలోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి చిన్న విషయం జరిగినా సరే మీరు ఖచ్చితంగా అనారోగ్య సమస్యల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అలాగే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కారణంగా వీళ్ళు ఇక గొడవలు పెట్టుకోవడం, ఇక లేనిపోని చికాకులు వీరి ఇంటిని ఇక చాలా ఇక దారుణంగా మారే అవకాశాలైతే ఖచ్చితంగా ఇక ఉండవుతుందని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క ఏడు రాశుల వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి దక్కవచ్చు. ముఖ్యంగా ఇక చెప్పుకోవాలి అంటే వీరు ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా గాయత్రి మంత్రాన్ని ఇక మీరు జపించాలి. అంతేకాదండి, మీ ఇంట్లో ఏదైనా ఇక ఎర్రగడ్డ ఎర్ర గుడ్డ లేదు అంటే ఏదైనా చీర కానీ ఒక ముక్కను తీసుకొని అందులో ఇక కుంకుమ, పసుపు, అలాగే ఒక నిమ్మకాయను అందులో ఉంచిన తర్వాత రెండు యాలకులు, అలాగే రెండు ఇక లవంగాలను ఉంచి మీ యొక్క దేవుడి పటం వద్ద ఉంచినట్లయితే ఆ రాత్రి మొత్తం ఉంచి ఏడో ఇక పొద్దున్నే అంటే తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగు గంటల సమయంలో ఎవరూ తెలియకుండా మూడు ఇక రోడ్ల కూడలి అంటే మూడు ఇక రోడ్లు దాటే సమయంలో ఎవరూ లేని చోట ఇక అక్కడ పడేసినట్లయితే మీకు మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి. ఈ పరిహారం చేయటం వల్ల మీకు కలిగేటువంటి నష్టాలు కొంతవరకు తగ్గుతాయి, పూర్తిగా అయితే తగ్గవనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆచితూచి వివరిస్తే ఇందులో నుంచి తప్పించుకోవచ్చు. అయితే మరొక ఐదు రాశుల విషయానికి వస్తే వీరికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ముఖ్యంగా మేషరాశి వారు వీళ్ళు చేసిందల్లా ప్రతి ఒక్కటి ఇక అందరినీ ఇక కలిసివేసే అవకాశం ఉంది. అంతేకాదు మీ పట్ల కొంతమంది ఏడ్చినా సరే ఇక మీకు ఆర్థికాభివృద్ధి అనేది మాత్రం గట్టిగా జరిగే అవకాశం ఉంది. ఇక రెండవది కర్కాటక రాశి. ఈ రాశి వారు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. వీరు చేపట్టిన ప్రతి వ్యాపారంలో కూడా ఆర్థికాభివృద్ధి పొందబోతున్నారు. అంతేకాదు వీళ్ళు చేసే ప్రతి పనిలో కూడా మంచి శుభ ఫలితాలు అనేవి కలగబోతున్నాయి. ఇక మూడవది కన్యారాశి. కన్యారాశి వారు ఇక ఏం చేసినా సరే అద్భుతంగా ఉండబోతుంది. వీరు పెట్టే పెట్టుబడి ఇక దాదాపు డబల్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అంతేకాదు వ్యాపార, బిజినెస్ అలాగే కుటుంబ విషయాల్లో వీళ్ళకి తిరుగుండదు. వీళ్ళు చెప్పింది చెప్పినట్టుగా విజయం సాధించడంలో ముందుంటారు. ఇక అలాగే ఇక ధనుస్సు రాశి వారికి కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి. వీరు ఇక జూన్ మాసంలో అలాగే దాదాపు పన్నెండు సంవత్సరాల వరకు తిరుగుండకుండా వీళ్ళు చేసే ప్రతి పనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క pancha graha kutami ద్వారా కొన్ని రాశుల వారికి ఇక నెగిటివ్ ఫలితాలు, మరికొన్ని రాశుల వారికి ఇక చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి. ముఖ్యంగా మకర రాశి వారికి ఇక రెండు అటు ఇటుగా ఉండవచ్చు. ఒకవైపు నెగిటివ్, మరో ఒకవైపు పాజిటివ్గా దూసుకెళ్లవైపు. అలాగే వ్యాపారంలో కానీ ఇక కొన్ని విషయాల్లో మీరు నమ్మిన వారే మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఎవరిని గుడ్డిగా నమ్మకుండా ముందుకు వెళ్తే మీ యొక్క pancha graha kutami దోషం నుంచి బయటపడవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క ఇక pancha graha kutami అనేది ఇక ఐదు గ్రహాల యొక్క కలయికల వల్ల ఏర్పడుతుంది. పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి ఈ యొక్క pancha graha kutami అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఏ రాశుల వారిపై ఉండబోతుంది అనేది చూశారు కదా. ఈ రాశుల వారి నుంచి మీరు తప్పించుకోవాలంటే ఈ యొక్క పరిహారాలు చేసుకున్నట్లయితే అత్యద్భుతమైన అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అందుకోవచ్చు. శుభమస్తు.